శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షం. ఈరోజు సరియవు తేదీ పద్నాలుగు సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు ఏకాదశి తిథి. అలాగే సూర్యోదయం ఆరు గంటల నాలుగు నిమిషాలకు ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు సూర్యాస్తమయం ఉంది. ఏకాదశి తిథి మధ్యాహ్నం మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఆ ఉత్తరాషాఢ నక్షత్రం సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంది. వర్జం రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. అలాగే శోభాకరణం, అలాగే వాణిజ్య యోగం. సర్వేషాం ఏకాదశి ఈరోజు స్మార్తులకు, వైష్ణవులకు, అలాగే మధ్వలకు ఈ మూడు మతాల వారికి కూడాను సాంప్రదాయాల వారికి అందరికీ ఒకే రోజు ఏకాదశి. నేడు మహావిష్ణువు యొక్క అర్చన చేసుకోవడం చాలా శుభప్రదమైనటువంటి రోజు. శనివారము ఏకాదశి, విష్ణువుకు చాలా ప్రీతికరమైనటువంటి రోజు ఈ రోజు. నేటి దినఫలం రాశిఫలం కార్యక్రమంలో మొదటగా మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి నేడు చాలా ఆనందదాయకంగా అనుకున్నటువంటి పనులు నెరవేరుతున్నాయనేటువంటి వార్తలు రావడం వల్ల వారు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడుపుతూ ఉంటుంటారు. ప్రధానంగా పెద్దలందరి యొక్క మన్ననలను పొందుతూ ఉంటారు. భూ వ్యవహారాల సమస్యల నుండి వారు దూరం చేసుకోవడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంటారు. ఆర్థిక పురోభివృద్ధి పొందడానికి చాలా ప్రయత్నాలు చేసి కొంతమేరకు విజయాన్ని సాధిస్తూ ఉంటుంటారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఇరువురు కూడాను చక్కని ఫలితాలు పొందుతారు. ప్రధానంగా వ్యాపారస్తులు తైలము నూనెకు సంబంధించినటువంటి వ్యాపారం చేసేటువంటి వారికి చాలా మంచి ఫలితాలు అనేటువంటివి పొందుతూ ఉంటుంటారు. ధాన్యాదులు అమ్మేటువంటి వారు మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. ఇనుము అమ్మేటువంటి వారు వారు మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి, ఈ రాశి వారికి చక్కని దినం. అనుకున్నటువంటి కార్యాలు నెరవేరడము, సకాలంలోనే చేయాలనుకున్నటువంటి పనులు పూర్తి చేయడానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందడం వల్ల వారు ఎంతో కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడిపేసి సకల కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నామనేటువంటి ఆనంద ఉల్లాసంలో నేటి కాలమంతా గడుపుతూ చక్కగా కుటుంబ సభ్యులతో ఆనందంగా జీవనం గడుస్తారు. మిథున రాశి. మిథున రాశి వారికి నేడు మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటి ఉంటూ ఉంటుంది. అనుకున్న కార్యాలు నెరవేరక బయటకు వెళ్ళినట్లయితే ఏ కార్యం చేద్దామనుకున్నా అది వాయిదా పడేటువంటి విధంగా సాగుతూ ఉండడం వల్ల దానివల్ల కొంతమేరకు ఇబ్బందికరమైనటువంటి వార్తలు వింటూ ఉంటుంటారు. కనుక వారు చాలా జాగ్రత్త పడి వ్యవహరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి కర్తవ్యం. కనుక వీరు అన్ని విషయాలలో ప్రతిదీ కూడా ఆచితూచి వ్యవహరించి జాగ్రత్త పడితే చాలా మంచిది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా శుభవనంగా ఉంటూ ఉంటుంది. ఎప్పటి నుండో అనుకున్నటువంటి పనులు నేడు పూర్తి చేయాలనేటువంటి పట్టుదలతో వారు ముందుకు సాగుతూ ఉంటారు. ఆర్థిక పురోభివృద్ధి చాలా చక్కగా సాగుతూ ఉంటూ ఉంటుంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాదులు మొదలైనవన్నీ కూడాను చేసుకుంటారు. దానితో అందరితో ఉల్లాస ఉత్సాహంగా వాళ్ళ కాలం గడుపుతానికి ప్రయత్నం చేస్తుంటారు. అంతేకాకుండా వీరు స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడం కొరకు ముమ్మరమైనటువంటి ప్రయత్నాలు సాగుతుంటాయి. దాన్ని చక్కని సత్ఫలితాలతో ముందుకు సాగుతూ ఉంటుంటాయి. సింహరాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు సక్రమమైనటువంటి పద్ధతిలో నెరవేరడము, పెద్దలందరి యొక్క గౌరవ మర్యాదలు పొందడము, అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా నెరవేరుతున్నాయనేటువంటి యోగదాయకమైనటువంటి మనకు సమయం వచ్చిందనేటువంటిది మనస్సులో ఆనందంతో ఉత్సాహంతో భార్యా పిల్లలందరితో కూడాను ఆనందంగా గడుపుతూ నేటి కాలం అనేటువంటిది చక్కగా గడుపుతుంటారు. విద్యార్థులు కూడా మంచి ఫలితాలు పొంది మా పై అధ్యాపకులచే మంచి గౌరవ మర్యాదలు పొందడం వల్ల వారు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా కుటుంబ సభ్యులతో విషయాలన్నీ కూడా చెప్పుకొని ఆనందంగా కాలం గడుపుతారు. కన్యా రాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు అనుకున్న విధంగా నెరవేరుతుండడం వల్ల ఈ రోజు నెరవేరుతాయి. దానివల్ల ఎంతో ఉల్లాసంగా ఉంటూ ఉంటారు. కానీ తన సంతానము వల్ల కొంత చికాకు అనేటువంటిది పడుతూ ఉంటుంది. వాళ్ళకి చిన్నపాటి ఆరోగ్య అనారోగ్య సమస్య ఏర్పడడం వల్ల వారు ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. కనుక ప్రొద్దున లేవగానే వారు ప్రధానంగా రామరక్షా స్తోత్రము పఠించుకొని తన పిల్లలకు తీర్థం ఇవ్వండి, మీరు కూడా స్వీకరించండి. ఒకవేళ మీకు చదవడం రానట్లయితే యూట్యూబ్ లాంటి నేటి ప్రసార సాధనాల్లో కూడా చదువుకోండి, అది వినండి. విని ఆ మంత్రపూతమైనటువంటి జలాన్ని పిల్లలకు తాగించండి. మీ కుటుంబ సభ్యులందరూ కూడా తాగి అలాంటి చెడు ఫలితాల నుండి మంచి ఫలితాలుగా ముందుకు సాగండి. తులారాశి. తులారాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు సక్రమమైనటువంటి పద్ధతుల్లో నెరవేరుతుంటాయి. కొంత చిన్నపాటి ఆరోగ్యమైనటువంటి సమస్య ఏర్పడుతున్నప్పటికీ కూడా వారు అనేకానేకమైనటువంటి విషయాలు తెలుసుకుని వాటిపైన పరిశోధన చేసినట్టుగా చేసి అవి నివారణ పొందడానికి మార్గం అనేటువంటిది సుగమం చేసుకోవడానికి ప్రయత్నాలు అనేటువంటివి ముమ్మరం చేస్తూ ఉంటుంటారు. పైవారితో మంచి మన్ననలను పొందుతూ ఉంటారు. కుటుంబ సభ్యులందరితో కూడాను చక్కని శుభ సల్లాపంతో ఆనందంగా కాలం గడిపి సుఖంగా ఉంటూ ఉంటారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సక్రమమైనటువంటి పద్ధతుల్లో రావాల్సినటువంటి డబ్బులు అన్నీ కూడాను నేడు సమకూరుతాయి. వీరు చేయాలనుకునేటువంటి దాన ధర్మాది కార్యక్రమాలు కూడా చేయాలి అనేటువంటి మనస్సు దృక్పథం కలిగి ఎంతో కొంత దానం అనేటువంటి చేస్తూ ఉంటుంటారు. పెద్దలకు ఇవ్వాల్సినటువంటి గౌరవ మర్యాదలు చక్కగా ఇస్తూ మంచి పేరు ప్రతిష్టలు పొందుతూ ఉంటుంటారు. సుదూర ప్రయాణాలు చేస్తూ ఉంటుంటారు. ఇతరత్రా కూడా తన ఉన్న చోట కాకుండా వేరే చోట్లలో స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడానికి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి తాను చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాదుల్లో అనేకానేకమైనటువంటి విషయాలు కొత్తవి తెలుసుకోవాలి అనేటువంటిది అవగాహనాపూర్వకమైనటువంటి కార్యాల్లో వారు పాల్గొనడము, దాని ద్వారా పై అధికారుల యొక్క మన్ననలను పొందడం, వ్యాపారస్తులైతే కొత్త విషయాలను తెలుసుకుని కొత్త పంథాలో వ్యాపారం మొదలు పెట్టడం, ఇలాంటివన్నీ కూడాను చేస్తూ ఉంటారు. వీరికి ఆర్థిక పరిపుష్టి చక్కగా సాగుతూ ఉంటుంటుంది. మానసిక ప్రశాంతత ఉంటూ ఉంటుంది. ఆ నిత్యము దైవ దర్శనం చేసుకోవాలి ఇక నుండైనా అనేటువంటిది ఆలోచన ఏర్పడుతూ ఉంటుంది. వీరు ప్రధానంగా నేడు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం వల్ల ఎంతో మంచి ఫలితాన్ని పొందుతారు. మకర రాశి. మకర రాశి వారికి నేడు శుభదాయకంగానే ఉంటూ ఉంటుంది. వీరు ప్రధానంగా ఏకాదశి కనుక విష్ణు సహస్రనామాదులతో నూట ఎనిమిది మార్లు తులసీదళ అర్చన చేయండి. మీకు రావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, డబ్బులు అనేటువంటివి అన్ని కూడా సమకూర్చుకోవడానికి మాగా మార్గం అనేటువంటిది సుగమం ఏర్పడుతుంది. కనుక మీరు ప్రధానంగా నూట ఎనిమిది తులసి దళాదులతో అర్చన చేసుకోవడం వల్ల మహావిష్ణువుకి గాని వెంకటేశ్వర స్వామికి గాని ఈ విధంగా అర్చన చేయండి. లేదా ప్రత్యక్షంగా వీలున్నటువంటి వారు శాలిగ్రామాలకు బ్రాహ్మణ ద్వారా అర్చన చేయించినా, దేవాలయానికి వెళ్ళి అర్చన చేయించినా కానీ దాని ఫలితం అనేటువంటిది చాలా శీఘ్రంగా పొంది మంచి శుభవార్తను వింటూ ఉంటుంటారు. కుంభరాశి. ఈ రాశి వారికి శుభదాయకంగా ఆనందదాయకంగా ఉంటూ ఉంటుంది. కానీ చిన్నపాటి మాట పట్టింపు అనేటువంటి ఏర్పడుతుంది. పై అధికారులతో కొంత కటువుగా వ్యవహరిస్తారు. వీరు దీంతో మాట పంథ అనేటువంటి పెరిగిపోయి కొంతవరకు ఇబ్బంది పడేటువంటి ఆ అవకాశం ఏర్పడుతుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. నిరంతరం భగవన్నామ స్మరణ చేయడం వల్ల ఆ విషయాల నుండి దూరం అయ్యేటువంటి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంది. ఎందుకంటే నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం అన్నారు. నామ సంకీర్తనం, భగవన్నామస్మరణం ఎంత చేస్తే అంత బాగుంటూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారు అనుకున్నటువంటి కార్యాలు సజావుగా సకాలంలో నెరవేర్చుతారు. వీరి గ్రహస్థితి అంతంత మాత్రంగా ఉండడం వల్ల నేడు ఏదైనా విష్ణు సంబంధితమైనటువంటి దేవాలయానికి వెళ్ళి చక్కగా అభిషేక తీర్థాన్ని స్వీకరించండి. స్వీకరించడం వల్ల మీకు అనారోగ్య సమస్యల నుండి దూరం అవ్వడము, మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి దూరం అయ్యేటువంటి అవకాశాలు అనేటువంటి మెండుగా ఉంటూ ఉంటాయి. వీలైనట్లయితే వెంకటేశ్వర స్వామి వజ్ర కవచ పారాయణం కూడా చేయండి. చేస్తే మీరు స్వయంగా చేసుకోవడం వల్ల మీరు మరింత శుభ ఫలితాలు పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉంటూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.